నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ అడగట్లా, ఒకే ఒకటి భారత్ మాతాకి జై. కనీసం వెయ్యి కామెంట్ల టార్గెట్. సోల్జర్స్ మన కోసం బార్డర్లో పోరాటం చేస్తున్న సోల్జర్స్ కోసం అడుగుతున్నాం, మా కోసం కాదు మీకోసం కాదు. ఒకే ఒక కామెంట్ భారత్ మాతాకి జై అని ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డిస్కషన్ ఏంటంటే, trump లాంటి వాడిని వంచగలమా? వంచొచ్చు, కానీ వంచగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వాడు కావాలి, modi లాంటి వాళ్ళు కావాలి అని డిస్కషన్ నడుస్తుంది modi యొక్క అభిమానుల మధ్య. భారత్ అమెరికాల మధ్య ఒప్పందం అనేది కుదరబోతోంది. వాణిజ్య ఒప్పందం జరగడము ఖాయము. అది భారత్ టర్మ్స్ మీద, భారత్ ఏ ఏ అయితే రెడ్ లైన్స్ గీసిందో, ఇంతకు ఒక్కడు కూడా మేము ముందుకు రాము, మా ప్రయోజనాలు వదులుకోము మేము అని చెప్పిందో దాని ప్రకారం ఈ ఒప్పందం జరగబోతోంది. దానికి ముందస్తు సూచనగా టారిఫ్స్ని తగ్గించి trump పచ్చ జెండా ఊపారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో ఇది ట్రంప్ని అంటే ట్రంప్ని వంచగలిగేవాడు కావాలి అన్నట్టుగా modi వచ్చారు, వంచారు కూడా. నిజానికి ఇప్పటికే పార్లమెంట్ లోపల బయట విపక్షాలు నానా హడావుడు మొదలుపెట్టి దీనికి సంబంధించి దున్నపోతు ఈడింగ్ అనగానే దూడని కట్టండి అనేటువంటి వ్యవహారం. ఇంకా ఒప్పందమే జరగలేదు. భారత ప్రయోజనాలు ఏ మేరకు రాజీ పడ్డాయి ప్రభుత్వాలు, లేదా మనం ఎంతకు దిగాం, వాళ్ళు ఎంతకు దిగారు, బేరం ఎక్కడ కుదిరింది, ఇప్పటివరకు దీని మీద డిస్కషన్ ఏం జరగలే. ట్రేడ్ జరగాలి అని సూత్రప్రాయంగా మాత్రమే అంగీకరించారు. దీని మీద చర్చోపచర్చలు జరుగుతాయి, దాని తర్వాత ఫైనలైజేషన్ జరుగుతుంది. అది జరిగిన తర్వాత సంయుక్త ప్రకటన వెలువడుతుంది. ఆ ప్రకటన తర్వాత సంతకాలు అనేవి జరుగుతాయి. ఇదంతా జరగకుండానే దున్నపోతు ఈనింది దూదను కట్టేసేయండి అన్నట్టు పరిస్థితుల్లో విపక్షాలు అల్లరి చేస్తున్నాయి. ఒక విషయం ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, trump భారతదేశం మీద తీసుకురానటువంటి ఒత్తిడి లేదు. కానీ భారతదేశం ఏ ఒత్తిడికి కూడా లొంగలేదు. తన దేశ ప్రయోజనాల విషయంలో, మన దేశానికి సంబంధించినటువంటి హితము విషయంలో, మన పరువు ప్రతిష్టలు, సార్వభౌమ దేశంగా మనకున్నటువంటి సెల్ఫ్ ఇంటిగ్రిటీ విషయంలో ఎక్కడా కూడా మనం రాజీ పడలేదు అనే విషయం క్లియర్ కట్గా మళ్ళీ ప్రూవ్ అయింది. ప్రకటనలన్నీ కూడా అటువైపు నుంచి వస్తున్నాయి తప్ప ఇటువైపు నుంచి ఏ రకమైన ప్రకటన రావట్లేదు, రాదు కూడా. భారత ప్రయోజనాల విషయంలో రాజీ లేదు అన్నది కూడా ఇప్పటికే చాలాసార్లు ప్రూవ్ చేసుకోగలిగాం. పీయూష్ గోయల్ అనేక సార్లు ఈ చర్చలు ఎవరైతే ఉంటున్నారో ఆయన స్పష్టంగా ప్రకటించుకుంటూ వస్తున్నారు. రీసెంట్గా trump భారత్కి సంబంధించినటువంటి అమంద ఒప్పందం జరిగే నేపథ్యంలో నేను టారిఫ్లని పద్దెనిమిది శాతాన్ని తగ్గిస్తానని చెప్పి ప్రకటించడం, దాంతోపాటు ట్రూత్ సోషల్ ఆయన యొక్క ఆయన సోషల్ మీడియా అయినటువంటి ట్రూత్ సోషల్లో ఈ మేరకు ఆయన తెలిపారు. ఇది ఒక్కరోజులో జరిగినటువంటి థింగ్ కాదు. దీని వెనుక భారత్ యొక్క modi యొక్క దృఢమైనటువంటి నిర్ణయాలు, అమెరికా ఒత్తిడికి తలొగ్గేది లేదు అని చెప్పడం ఏదైతే ఉందో జరుగుతూ వచ్చింది. నిజానికి trump మొట్టమొదటి షాక్ ఎప్పుడు తగిలిందంటే, అప్పటి వరకు టారిఫ్లు విధించి విధించి ప్రపంచ దేశాలను లొంగ తీసుకున్నటువంటి ట్రంప్కి భారతదేశం ఈ టారిఫ్ మీద స్పందించలేదు. ఏదైతే అది అయింది దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అన్న రీతిలో భారతదేశం వ్యవహరించింది. భారత్ లొంగి వస్తుందని వ్యవహరించినటువంటి ట్రంప్కి ఆశ్చర్యం కలిగింది. అన్నిటికన్నా మొట్టమొదటి గట్టి దెబ్బ modi ఎప్పుడు తగిలిందంటే, modi కొట్టిన దెబ్బ ట్రంప్కి సెప్టెంబర్ గత ఏడాది సెప్టెంబర్ ఆ టైంలో షాంఘై కార్పొరేషన్ సమావేశంలో, షాంఘై కార్పొరేషన్ ఆర్మీలో అక్కడ రష్యన్ దేశాధ్యక్షుడైనటువంటి పుతిన్, షీ జిన్పింగ్ చైనా అధ్యక్షుడు ముగ్గురు కలిసి, modi ముగ్గురు కలిసి కనిపించడం డొనాల్డ్ ట్రంప్కి చాలా పెద్ద తలకాయనొప్పిగా మారింది. టారిఫ్లు విధించి భారత్ను లొంగ తీసుకోవాలని చూస్తే ఈ మూడు దేశాలు కనుక కలిసే అవకాశం ఉంటుంది అన్న మొట్టమొదటి సూచన అక్కడ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ నెల మొదటి వారంలో ఇంకో పక్క అదే టైంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అమెరికాకు వెళ్ళారు. అమెరికా యొక్క ఫారెన్ సెక్రటరీ అయినటువంటి మార్కో రూబియోని కలిసి మూడు విషయాలు ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. మొట్టమొదటిది, అడ్డమైనటువంటి షరతులకి మేము అంగీకరించేది లేదు, భారతదేశం దీంట్లో లొంగే పరిస్థితి లేదు అని ఏమాత్రం మొహమాటం లేకుండా నిర్ద్వందంగా చెప్పేశాడు ఆయన. భారతదేశము చర్చలకు సుముఖంగా ఉందని కూడా చెప్పారు. అదే టైంలో గతంలో జరిగిన దాన్ని మర్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉంది భారత్ అని చెప్పుకొచ్చారు. ఆపరేషన్ సింధూర్లో trump చేసినటువంటి అవాకులు చవాకులు, modi ని భారత్ ఎకానమీని డెడ్ ఎకానమీ అనడం, ఇవన్నీ కూడా పక్కన పెట్టి చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని అజిత్ దోవల్ చాలా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వచ్చారు. కానీ మా కండిషన్స్ మీదే మా ప్రయోజనాలు భంగం చేసుకుని మా వ్యవసాయ రంగానికి, లేకపోతే మా డైరీ రంగానికి, మా పౌల్ట్రీ రంగానికి, వీటికి, మా ఫిషరీస్కి వీటి ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఒప్పందం జరిగే అవకాశమే లేదు అన్నది ఆయన స్పష్టం చేశారు. సో మూడవ ముఖ్యమైన విషయాన్ని అజిత్ దోవల్ ఏం చెప్పారంటే, చాలా పత్రికల్లో కథనాలు కూడా వస్తున్నాయి. దాని ప్రకారం అవసరమైతే భారతదేశము వాణిజ్య ఒప్పందం చేసుకోవడానికి మరొక రెండు సంవత్సరాలు ఆగి డొనాల్డ్ trump వెళ్ళిపోయిన తర్వాత ఏ ప్రభుత్వం అధికారంకి వస్తే ఆ ప్రభుత్వంతో చేసుకుంటామని కూడా ఓపెన్గా చెప్పేశారు. We are ready to make a deal, wait out Donald Trump అని కూడా ఓపెన్గా చెప్పేశారు. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఇది కూడా డొనాల్డ్ ట్రంప్కు ఒక డేంజర్ సిగ్నల్ వచ్చి దాంతో కాళ్ళబేరానికి రావడం జరిగింది ఆయన.